Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా వృద్ధాప్యంలో చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటుంటారు. నరాల బలహీనతలు, అంగస్తంభనలు, ఇలాంటి చాలా రకాల సమస్యలతో పాటుగా బీపీ, షుగర్, ఆయాసము, బలం సరిపోకపోవడము, పని చేయలేకపోవడం, వృద్ధాప్యంలో సహజంగా ఇవి చాలా మందికి ఎదుర్కొనేటువంటి సమస్యలే. తిన్నా కూడా అరగనటువంటి పరిస్థితిలో చాలా మంది ఉంటారు. అలాంటి వారికి మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచడానికి, చక్కటి ఆరోగ్యాన్ని, అంతేకాకుండా ముఖం మీద ఉన్నటువంటి వృద్ధాప్యపు ఛాయల్ని తగ్గించడానికి, సుమారుగా అన్ని రకాల పనులు చేసుకోగలిగినటువంటి శక్తిని, అదేవిధంగా లైంగిక పటుత్వాన్ని కూడా పెంచేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా, అతి సులువైనటువంటి చిట్కా అని చెప్తాను. కాకపోతే ఈ చిట్కాను కనీసం ఒక ఆరు నెలల పాటైనా వాడుకోవాలి. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా తెప్పించుకోవాలి, ఎలా వాడాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. సో ఈ వయసు దాటగానే చాలా మంది కూడా భయపడిపోతూ ఉంటారు. ఫస్ట్ ఆ భయం అనేది వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని తగ్గిపోయి తగ్గించేలా చేస్తుంది. ఒకసారి రెండుసార్లు రాత్రిలో ఫెయిల్ కాగానే ఇంకా వృద్ధాప్యం వల్ల, ఏదో మౌనఫలి దశ వల్ల ఇలా అవుతుంది అని కూడా డిప్రెషన్లోకి వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సహజంగా ఫుడ్ సరిగ్గా తినక ఏదో డైటింగ్లని అదని ఇదని కొంచెం బలహీన పడుతున్న వాళ్ళు కూడా ఉంటారు. లేదా ఏదైనా వ్యాధికి గురయ్యి ఆ వ్యాధి నుంచి కోలుకోలేక కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే, స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, వృద్ధాప్యపు ఛాయలు మీకు కనబడుతున్నాయి అంటే కనుక వెంటనే నేను చెప్పినట్టుగా చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. దీనికి కావాల్సిందల్లా కేవలం నాలుగే మా నాలుగు ఐటమ్స్ చెప్తాను. ఆ నాలుగు ఐటమ్స్ తెచ్చుకోండి, వీటిని ప్రతిరోజు వాడుకోండి, ఓకేనా? ఒకటి నేల తాడి, నేల గుమ్మడి, అశ్వగంధ, కండ చక్కెర. వీటిని సమభాగాలుగా తీసుకోండి. తీసుకుంటే అన్ని ఒక హాఫ్ హాఫ్ కేజీ తీసుకోండి. నేల తాడి, నేల గుమ్మడి, అశ్వగంధ, అదేవిధంగా కండ చక్కెర, అంతే. ఇవి నాలుగు చాలు, ఇంకా వేరే ఏవి అవసరం లేదు. వీటిలో ఎన్నో రకాల అద్భుతమైనటువంటి బలాన్ని ఇచ్చే, శరీరానికి మంచి మేలు చేసినటువంటి లక్షణాలు చాలా ఉన్నాయి. కొన్ని వందల రకాల వ్యాధులను మీకు తెలియకుండానే రాకుండా చేసినటువంటి, అంటే లివర్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, క్లోమగ్రంథి ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇంకా మరే ఇతర ఇన్ఫెక్షన్స్ అయినా కానివ్వండి, వాటన్నిటిని కూడా ఎదుర్కొనేటువంటి లక్షణాలు వీటిలో ఉంటాయి. శరీరానికి మంచి నరాల బలాన్ని, బలహీనతలు తగ్గించడానికి అశ్వగంధ కూడా చక్కగా ఉపయోగపడుతుంది. వీటి కాంబినేషన్, వీటి అన్నిటిని సమభాగాలు అన్ని ఒక ఐదు వందల ఐదు వందల ఐదు వందల గ్రాములు తెచ్చుకొని ఒక బాటిల్లో, ఒక జారులో భద్రపరచుకొని బాగా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట ఒక చెంచా మోతాదులో గోరువెచ్చటి నీళ్ళలో కానీ గోరువెచ్చటి పాలలో కానీ ఒక దినచర్యలాగా తాగుతూ ఉండాలి. అంతే, ఇక కళ్ళు మూసుకొని తాగాల్సిందే. దాని ఎఫెక్ట్ అనేది మీకు కనీసం రెండు నెలల నుంచి మీకు క్రమక్రమంగా తెలిసిపోతూ ఉంటుంది. అయితే వాడుతున్నాం కదా అని ఇష్టం ఉన్నట్టుగా ఉండడానికి వీల్లేదు. ఇక్కడ ఫుడ్ చాలా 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 ఇంపార్టెంట్. ముఖ్యంగా నాన్ వెజ్ తినే వాళ్ళను బంద్ చేయమని చెప్పాను, బట్ చికెన్, చేపలు లాంటివి వాడకూడదు ఎక్కువగా, అవి వేడి తత్వాన్ని కలిగిస్తూ ఉంటాయి. మటన్ తినవచ్చు, ఉడకబెట్టిన గుడ్లు తినవచ్చు ఎన్నైనా. అదేవిధంగా చింత పులుపుకు కొంచెం దూరంగా ఉండండి. మలబద్ధక సమస్యలు కానివ్వండి, కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది కాబట్టి వాటిని అవాయిడ్ చేస్తుండాలి. ఆలుగడ్డ, వంకాయ వాతత్వం కూడా కలిగి ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న వాటిని అన్నింటిని అవాయిడ్ చేసుకుంటూ మంచి ఫుడ్ తీసుకుంటూ మంచి డైట్ ఫాలో అవుతూ రోజు ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు చిన్నగా వాకింగ్ చేసుకుంటూ తిన్న వెంటనే పడుకోకుండా పావు గంట ఇరవై నిమిషాలు అలా ఉంటూ కనుక మంచిగా వ్యాయామాలకు అలవాటు చేసుకుంటే మీకు ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా యవ్వనంగా కనబడుతూ ఉంటారు. అంటే కొంతమంది చూడండి, ముసలి వాళ్ళు వయసు మీద పడుతున్నప్పుడు చూడడానికి చాలా స్ట్రాంగ్ గా కనబడతారు. దానికి కారణం వాళ్ళు ఆ కాలంలో తిన్నటువంటి ఆ ఫుడ్, అందులో ఉన్నటువంటి బలం అనేది వాళ్ళకి ఇప్పుడు బలాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి బలాన్ని కావాలనుకుంటే నేను చెప్పిన విధంగా ప్రతిరోజు దీన్ని ఒక దినచర్యలాగా ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, అన్లిమిటెడ్. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు కూడా రావు, ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు ఉండవు. స్త్రీలు అయినా సరే పురుషులైనా సరే వాడుకోవచ్చు. కొంత యాభై అరవై సంవత్సరాలు లైంగిక సమస్యలు వస్తున్న వాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. ఓకేనా? ఇలా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా ఇది అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ దొరకకపోతే మీకు కావాలంటే కూడా మేము పంపిస్తాం కూడా. ఓకేనా? మంచి ఎలాంటి డిఫెక్ట్ లేనటువంటి పౌడర్స్, చూర్ణాలు మా దగ్గర దొరుకుతాయి, లేదా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి కూడా మీరు తెచ్చుకొని వాడుకోవచ్చు. ఓకేనా? ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీరు ఈ వృద్ధాప్యం నుంచి కొంతవరకు వెసులుబాటును మీకు కల్పించుకోవచ్చు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. సో మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. మీరు నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.